హలో అండి, welcome to our channel. A P రాష్ట్ర రైతులకు శుభవార్త అండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక భారీ శుభవార్త అయితే వచ్చింది. ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేయగానే దాన్ని క్లిక్ చేసినట్లయితే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల యొక్క వీడియోస్ అనేది నేను చేస్తూ ఉంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మొత్తం బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం జూలై మూడో వారంలో సమర్పిస్తుంది. కాబట్టి అన్ని వర్గాలు భారీ అంచనాలతో ఉన్నాయి.
ముఖ్యంగా రైతులకు సంబంధించి భారీ అంచనాలు అయితే ఉన్నాయి.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క వాయిదా మొత్తాన్ని కూడా వీలైనంత త్వరగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేయాలని అంటున్నారు. ఫ్రెండ్స్, పీఎం కిసాన్ డబ్బులు ఇంతకుముందు ఆరు వేల రూపాయలు వచ్చాయి కదా, రైతుల అకౌంట్లోకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పడేవి. ఇప్పుడు ఆ డబ్బుల్ని పెంచి ఎనిమిది వేల రూపాయలకి చేస్తున్నారండి. అంటే అదనంగా రెండు వేల రూపాయలను పెంచారని మీకు అందరికీ తెలుసు కదా. ఈ మొత్తాన్ని జమ చేయాలని అనుకుంటున్నారు. ఇదండి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.